నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ, పెనుబల్లి గ్రామాలలో ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తొలుత నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం గజమాలతో సత్కరించి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె గ్రామాన్ని ఉద్దేశించి మాట్లాడారు. స్థానిక నాయకులు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామన్నారు. జొన్నవాడలోని డ్రైనేజీ వ్యవస్థను సరిచేస్తామన్నారు. అంతేగాక వాటర్ ట్యాంకును కూడా పునరుద్ధరిస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తామన్నారు. సంక్షేమం, అభివృద్ధి టీడీపీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుందని తెలిపారు. రాబోయే ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. సేవ చేసేందుకే రాజకీయాలలోకి వచ్చామని అన్నారు.
ముందుగా జొన్నవాడ కామాక్షమ్మ తల్లికి నా ప్రణామములు. జొన్నవాడ అంటే నాకు చాలా ఇష్టం, అది మీకు అందరికీ తెలుసు. ఎందుకో అమ్మవారు ఇక్కడ ఉన్నారు కాబట్టి. ఆ అమ్మవారు సాక్షిగా ఇక్కడ ఏది చేసినా మంచే చేస్తానని, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, మీ గ్రామంలో చాలా సమస్యలు చెప్పాడు అన్న. అన్ని సమస్యలకి తీర్చడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను. నన్ను ఆశీర్వదించండి, నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించండి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితులే, నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మీరు గెలిపించాలని కోరుతున్నాను. మమ్మల్ని ఇద్దరినీ గెలిపించండి. అన్న చెప్పిన ఈ అన్ని చాలా చెప్పాడు, కానీ నేనైతే మన గ్రామంలో చాలా మంది బీసీ కులాలకు చెందిన వారు ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం సరిగ్గా అందట్లేదు అని చెప్పి కూడా తెలిసింది. అదంతా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా బీసీలకి సహాయం చేస్తాము. అలాగే ఎస్టీ ఎస్సీలకు సహాయం, అదేవిధంగా ఈ కుటుంబాలు ఉన్నాయని నాకు చాలా తెలుసు. వారికి సరైన పద్ధతిలో రిజర్వేషన్లు, సదుపాయాలు సమకూరేలా కూడా కృషి చేస్తాము. అలాగే ఎస్సీ ఎస్టీ కాలనీలన్నీ పట్టణాల్లాగా చేయడానికి వాళ్ళకి అందుబాటులో లేని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, నీరు, తాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ, అలాగే లింక్ రోడ్లు, అన్న చెప్పారు రైతులకి కల్లాము, ఇవన్నీ కూడా మీకు అందజేస్తానని ఆ కామాక్షమ్మ ఉన్న ఈ జొన్నవాడ గ్రామంలో మరోసారి నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి అందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఇవన్నీ మనకి జరగాలంటే నన్ను గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు మీ అందరికీ అందుతాయి. ఇది వరకు పేదలకి అభివృద్ధి అనేది ఏ కాలనీకి పోయినా, ఇప్పుడు నేను ఇదే ఫస్ట్ బుచ్చి మండలంలో ఈరోజు రావడం, బట్ ఏ ఊరికి వెళ్ళినా ఏ మండలానికి వెళ్ళినా కాలనీలకు వెళ్తే చాలా నిరాశగా ఉంది. ఎవరికీ సరైన ఇల్లులు లేవు, ఎవరికీ వాటర్ లేదు, రోడ్లు లేవు, తాగునీటి సమస్య అలే ఉంది, లైట్లు లేవు కొన్ని కొన్ని ఊర్లలో. సో ఇవన్నీ మనకి తిరిగి ఈ 5 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు అనేది ఈ కోవూరు నియోజకవర్గాన్ని మొట్టమొదటిసారిగా నేను సందర్శించినప్పుడు తెలియడం జరిగింది. మళ్ళీ మీకు అభివృద్ధి రావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలి, అప్పుడే మనకి ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మరోసారి విన్నవించుకుంటున్నాను, అందరూ సైకిల్ గుర్తుకే ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను గెలిపించాలని, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
తప్ప ఈ 5 ఏళ్ళలో మన గ్రామంలో కానివ్వండి, మన మండలంలో కానివ్వండి, చెప్పుకోదగ్గ అభివృద్ధి పనులు ఏవి కూడా జరగలేదు. మళ్ళీ మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇందాకే సర్పంచ్ గారు చెప్పారు, ఎన్నో సమస్యలు జొన్నవాడలో ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం అవసరం, అనివార్యం. అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత దుష్ప్రచారం చేస్తుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. 5 ఏళ్ల పరిపాలన మన అందరి ముందు మన అందరికీ కూడా తెలిసిందే. గ్రామంలో ఏం జరగలేదు, మండలంలో ఏం జరగలేదు, నియోజకవర్గంలో ఏం జరగలేదు, జిల్లాకి ఏం జరగలేదు, రాష్ట్రానికి ఏం జరగలేదు. ఇవాళ మళ్ళీ కూడా మనల్ని మోసం చేయడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ మన ముందుకు వస్తుంది. ఇవాళ ఇంకో కొత్త ప్రచారాన్ని మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ అవ్వాతాతలకు వచ్చే పెన్షన్ని అడ్డుకుంటుందని చెప్పి మొదలుపెట్టారు వైఎస్ఆర్సీపీ పార్టీ. దీంట్లో చిన్నంత సత్యం లేదు. ఇవాళ మనం చూస్తే ఈసీ కానివ్వండి, రమేష్ కుమార్ కానివ్వండి, వాళ్ళు చెప్పింది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీరు పెన్షన్ని పంచొద్దు, ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా వ్యవహరిస్తూ మీరు వాళ్ళని ఇష్టానుసారం వాడుకుంటున్నారు, వాలంటీర్ వ్యవస్థను వాడుకుంటున్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్ అలానే రమేష్ కుమార్ గారు హైకోర్టు ద్వారా 31వ తేదీ ఈ ఆర్డర్ రావడం జరిగింది. కానీ మీరు ఒకసారి సాక్షి పేపర్ చూస్తే 28వ తేదీనే సాక్షి పేపర్లో పెన్షన్ మేము ఇవ్వలేము, 1వ తేదీ ఇవ్వలేము, 3వ తేదీ పైపండి నుంచి పెన్షన్ ప్రతి ఒక్క అవతాతకి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ వ్యవస్థలో 1,65,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. పెన్షన్దారులు 50 లక్షల మంది. ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగి 40 మందికి పెన్షన్ ఇవ్వచ్చు. కానీ ప్రభుత్వ ఖజానాలో డబ్బులన్నీ అయిపించేసి జగన్మోహన్ రెడ్డి గారి సొంత కాంట్రాక్టర్కి 13,000 కోట్ల రూపాయలు మార్చి 15 నుంచి మార్చి 30 తేదీ దాకా ఇచ్చి ప్రభుత్వ ఖజానాన్ని ఖాళీ చేసి ఇవాళ అవ్వాతాతకి ఇవ్వాల్సిన డబ్బుల్ని ఖాళీ చేసి మన డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత అవసరాలకి వాళ్ళ కాంట్రాక్టర్లకి ఇచ్చి మన అవ్వాతాతల్ని దగా చేశాడు. మీ అందరికీ మాట ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ రాగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు ఇస్తాం. ప్రతి ఇంటికి మొదటి రోజున, ప్రతి నెల మొదటి రోజున మీ ఇంటికి పెన్షన్ తెచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఇవాళ అవ్వాతాతల్ని ఒకటే కోరుతున్నాం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇవాళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన ముందుకు వచ్చారు. అలానే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన అక్కని మీరందరూ కూడా సైకిల్ గుర్తుకొట్టేసి గెలిపించమని చెప్పి మీ అందరూ కూడా ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాం, ప్రతి మండలాన్ని అభివృద్ధి పరుస్తాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచి రేపు నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మీ ఇంటికి వెళ్ళి మీ కుటుంబ సభ్యులకి చెప్పండి, గ్రామంలో ఇవాళ లేని వాళ్ళకి చెప్పండి, ప్రతి ఒక్కరికి ఒకటే భరోసా కల్పించండి, తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర భవిష్యత్తు మారుతుంది, నియోజకవర్గ భవిష్యత్తు మారుతుందని చెప్పి మీ అందరూ కూడా ఒకరికొకరు చెప్పుకొని మన ముందుకు వచ్చిన అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించండి.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.